Hi guys, welcome back to Natukollu A to Z. ఈరోజు మనం ముచ్చట వచ్చేసి మనం అన్ని ప్యూర్ నాటుకోళ్ళు చిక్స్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న అయితే మెసేజ్ చేయండి. ఇవైతే ఫార్టీ ఫైవ్ డేస్ చిక్స్. మన పుంజుగాడు, అరే పుంజు, అదోడు మన కర్ర పుంజుగాడు అయితే అటు ఉరుకుతుంది. ఇది చూడండి, ఇదే నేనే సింహాసనం అన్నట్టు మొత్తం గద్దెక్కి నిల్చుంటుంది. మన ఛానల్ అయితే కొంచెం వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి, కొంచెం వేరే బిజీ వర్క్స్ల వల్ల కొంచెం లేట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి అయితే కొంచెం ఎర్లీగా వస్తాయి. ఇప్పటికైతే మన వీడియోలు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోలకైతే బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టుర్రి. మా నుంచి వచ్చే కొట్టిన కొత్త వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పటికైతే వీడియోలు అయితే ఇంతే. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. కొత్త వీడియోతోనైతే మళ్ళీ కలుద్దాం. Thank you for watching video.